సో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లోకల్ బాయ్ గంగపుత్రుని. అందరూ అలా ఉన్నారు, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈరోజు అంటే గోదావరిలో తోగులాడడానికి వచ్చాము. తోగులు అంటే వచ్చి ఏంటంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, అవి పెద్ద గోదావరి తాగడానికి వచ్చేసి కప్పుడు ఉంటాయి. అవి మా భాషలో తోగులు అంటాము. అవి లాగడానికి వచ్చి, ఎందుకంటే ఇప్పుడు గోదావరి వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు గోదావరి వస్తుంది కదా, పులి చేపలు ఎట్టాడతాయి. అవి వల్ల అయితే అయిపోతాయి కాబట్టి ఎంతో రేటెడ్ చేస్తాం వల్ల. అవి తేకుండా కోసం ఏమైనా తీయడానికి వచ్చాం. వీడియో మొత్తం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వీడియో చూస్తానండి, చూపిస్తాను మొత్తం ఎలా తీస్తాం ఏంటి, మా కష్టాలు ఏంటి అన్నీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇదో తోగులు, వెనకాల గడ్డి కనిపిస్తుంది కదా తోగులు, దండం పెట్టుకుంటున్నారు ఏమవ్వకూడదు. మొత్తం మొత్తం ఎలా తవ్వుతాం ఏంటి అని చూపిస్తాను మీకు. మొత్తం చాలా రోజులు పాతుకుపోతాయి మొత్తం గుణపాలు తెచ్చుకున్న పార్లన్నీ. వీడియోని అక్కడ షిఫ్ట్ చేయకండి ఫ్రెండ్స్, లాస్ట్ కూడా చూస్తున్నానండి.
ఇంజిన్ దెబ్బ దెబ్బ వేస్తే బాగుంటుంది అనుకుంటా. ఇక్కడ ఇంజిన్ దెబ్బ వేస్తే
ఇంజిన్తో పెడుతున్నాం, ఎందుకంటే ఇంజిన్ పెడతాం వల్ల ఇసుక అంతా ఆ ఫ్లోటింగ్కి వెళ్ళిపోతుంటుంది. అక్కడ గొయ్యి ఎడిపోవడం వల్ల కొంచెం ఈజీగా ఉంటుంది మాకు లాగడం కూడా. అందుకని అలా పెడుతున్నాం చాలాసేపు పెట్టాం అలాగా. చూసి ఎంత పొగ ఎలా వచ్చేస్తుంది ఇసుక అంతానే. అది మొత్తం ఇంక తీసేప్పుడు చూస్తాం వస్తుందో లేదో మనం ట్రై చేస్తాం. మళ్ళీని రాకపోతే మళ్ళీ పెట్టాలి. అది తోడేసామండి, తోడేసి లాగుతున్నాం. మొత్తం ఎంత ఎంత గట్టిగా లాగుతున్నా అయినా రావట్లేదు తోవినా కానీ. ఎందుకంటే ఫ్లోటింగ్ మళ్ళీ ఇంకా పడిపోతుంది తవ్విందంతా. మళ్ళీని గొడ్డలు నరికేస్తున్నాం, ఇంకా పైన కొమ్మలు ఉన్నాయి కదా, కొంచెం ఈజీగా ఉంటుందని. కింద అయ్యి కప్పడిపోయిన నరికేస్తున్నాం మొత్తం కొమ్మలని.
ములగన అన్నాడు, ములగన మా నాన్న ములగని చెప్పాడు, ఎప్పుడు వచ్చేస్తున్నాను.
మొన్న అన్నాడు, మొన్న మొలగనన్నాడు. ఎంత గోబులు వచ్చేస్తున్నాయి.
రే ఇంజిన్.
లేచిపోయింది పోటు చేత చూడు వేసి
అక్కడికి కొమ్మ ఎలా ఉంది అక్కడ? అక్కడికి అక్కడికి అది అక్కడికి ఇంకా
ఒక తాడేసి మొత్తం లేపేసాం కానీ మొత్తం వచ్చేస్తుంది. ఇంకా కింద ఏర్ల కింద ఉంది మొత్తం. చూసి ఎంత ఉందో చూద్దాం మొత్తం.
అదిగో ఫ్రెండ్స్ లాగేసాం
చూసారు ఎంత ఉందో చెట్టు, చాలా పెద్ద చెట్టు మొత్తం. ఇది చాలాసేపు పట్టింది, సుమారు గంట సేపుతో ఉంది ఒక్క చెట్టుని. ఇంకా బోల్ ఉన్నాయి తోవాల్సింది. ఇప్పుడు చాలా టైం అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, అలా అలా షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఎలా ఉందంటే. అది మొత్తం తోటకట్టేసి దొరకలేకపోతున్నాం. అండ్ మన నీటిలో చూస్తే మళ్ళీ ఎక్కడ ఉండిపోద్ది బరువుకి ఒడ్డెట్టేస్తుంది అన్నట్టుకెళ్ళి. ఇంకా బోలండి కూడా అన్ని కలిపి ఒదుక్కుని పెడతాం, ఎందుకంటే మొత్తం బాగా ఎండలు కాసాక.
తోడు చూడు తోడు.
ఇచ్చేయండి. అదే ఇరవై తొమ్మిది అంటారు, మళ్ళీ ఇరవై తొమ్మిది అంటారు, ఇరవై తొమ్మిది సంవత్సరం గడిచిపోద్ది. మనకి సున్నాయి మట్టి అప్పులు చూసుకున్నా అప్పులు చేసుకున్నా రావణ డబ్బులు వచ్చాక ఇచ్చేద్దామని.
ఎవరు దిగమన్నాడు పొరపాటు ఎవరు మరి అండా మరి నమ్మకం మోసం చేసినారు కదా. కృష్ణారావు మాట్లాడి చేసేది మోసం.
మొత్తం ఒడ్డెక్కిచ్చేస్తాం చూసేది ఎంత ఉందో.
అనేది
అంతే. ఇప్పుడు కూడా అయిందండి బాబు, ఇంకోటి ఉంది.
చేస్తే
అవి దాని కూడా దగ్గర తీసుకెళ్తాం, చూస్తాం మొత్తం అది ఎలా ఉంటుంది అంటే.
సంవత్సరాల నుంచి
ఇది ఇంకో తోగలేదు మొత్తం దానికన్నా దారుణంగా ఉంది. అమ్మ మొగ్గుల్లో ఉంది మొత్తం. ఇదైతే తవ్వుతున్నారు పార్లెట్ మరీ ఎక్కువ ఉందని పారచ్చుకుని తవ్వుతున్నారు పక్క నుంచి. ట్రై చేస్తాం మొత్తం ఎంతసేపు పడుతుంది ఇది మొత్తం ఎంత ఉందో చూపిస్తాను. ఇది కూడా ఇక పంకం గడ్డి అది మొత్తం ఇరుక్కుపోయింది, దాన్ని కోస్తున్నారు చాక్లెట్. పంక తిరగదు కదా మళ్ళీ. నేను దీన్ని కూడా సేమ్ దానికిలాగే బోటెట్టు కొడతాం గొయ్యడిలో మొత్తం మనిషి అంత లోతు కొట్టాలి ఫ్రెండ్స్. అలా మాకు ఇష్టపడ్డాం కాబట్టి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఎటువంటి మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది నాకు కూడా.
ఇది మొదలు ఇది అదేరా.
అది పంకించుకుని కూడా మొత్తం స్పీడ్గా మొత్తం ఇసుకంతా పక్క వెళ్ళిపోతుంటుంది. ఈ పారించుకుని లాగా తెరస గొయ్యాడని కప్పడిపోయింది కాబట్టి మొత్తం ఎంత ఉందో మాకు తెలియదు. ఇంకా పెద్ద పెద్ద చెట్లు కాబట్టి తవ్వేస్తున్నాం మొత్తం. చూస్తుండే ఎక్కడ షిఫ్ట్ చేయకండి, మీరు షిఫ్ట్ చేయడం వల్ల ఇంట్రెస్ట్ ఉండదు. చూసారు ఎంత ఉందో మొత్తం తవ్వేసాం. ఆఖరికి పెద్ద చెట్టు దాన్ని ఏర్లే చూసి ఎంత ఉన్నాయో మొత్తం పెద్ద ఇల్లాగా ఉంది మొత్తం ఇది. సో ఇందాక దాన్ని దీన్ని కూడా అక్కడ పెట్టేస్తాం పట్టుకెళ్ళి బతుకుని మొత్తాన్ని కలిపి. అది చూసి ఎంత ఉందో చెట్టు మొత్తం ఇది మొత్తం చాలా పెద్ద పెద్ద చెట్లు ఏనని చిన్న అనుకున్నాం కానీ తవ్వితే పెద్ద పెద్ద చెట్ల కింద అవుతున్నాయి. చూసి ఎంత ఉందో దొల్లించుకెళ్ళిపోతున్నారు మొత్తం దాన్ని.
ఇప్పుడు ఎక్కడ బడ్జెట్?
బాగా.
సరిపోతుంది.
సగమైంది, ఇంకా సగం ఉంది, ఇంకా కప్పుడు మొత్తం అదంతా తవ్వాలి కనిపించేది అంతానే. చూసి మొత్తం దాని దగ్గర పెట్టేస్తున్నారు మొత్తం అట్టుకెళ్ళి. అంత ఎండిపోతుంది, వెలిగిస్తే కాలిపోద్ది కదా మొత్తం. ఇంకా ఏ చె ఏ వాళ్ళకైతే అట్టుకోదు ఇంకా తెగలు. చాలా మంది అనుకుంటే ఎందుకు తోతున్నారు బెదర్, ఇవి గోదావరిలో కొట్టుకెళ్ళిపోతాయి కదా నీరు వచ్చి ఎల్ల బెదర్. ఇప్పటికే చాలా కప్పడిపోవడం వల్ల ఇంకా కప్పడిపోతాయి. మేము పొల చేపలకి వల పెడతాం వల్ల మొత్తం వల్లంతా తెగిపోద్ది వల్ల. అప్పుడు చేపలు కూడా ఏం పడవు కాబట్టి అందుకని తవ్వేస్తాం ఎంత కష్టమైనా కానీ. అలా ప్రతి సంవత్సరంలో చేస్తూనే ఉంటాం మేము. దరి తోగులేదు ఎప్పుడండి లోన్ తోగులు లాగుతాం, ఎలా లాగుతాం చూపిస్తాం చూడండి మొత్తం మీకు. ఇవి చూస్తున్నారు కదా, రేగ తోడు అంటాం దీన్ని వేసి లాగితే తోగులు ఎక్కడ ఉందో తట్టుకుంటే తోటకి అట్టుకుంది మాకు తోగులు ఎక్కడ ఉందని లాక్కుండా వెళ్తున్నాం. అది ఎక్కడ ఉందో అక్కడ దాన్ని తోడేసి లాగుతాం మేము. చూపిస్తాం మీకు మొత్తం ఎలా లాగుతాం వీడియోని అక్కడ షిఫ్ట్ చేయకండి.
అందు మడత మెలిగేయమను మెలిగేయాలి కదా.
తోగులు అయితే దొరికేసిందండి. ముళ్ళు తెరిచి చూడండి మొత్తం. ఇవి చూసారు తోడట్టుకుని ముళ్ళు ఎలా ఉంది. నాలుగు బాటలు ఉందంటే మొత్తం లోన్ లోతు ముళ్ళు కూడా మూడేస్తున్నారు మొత్తం లోను. దాన్ని మూడేసి పైకి లాగుతాం మేము.
ఉందా చిన్నుకోవాలి ఉందిరా బాబు దాని కదా. లంగరే లంగరేండి వచ్చినా లంగరే కొంచెం
ఇలా తోడ ఉండదు ఇది మొత్తం ఏంటి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఏంటంటే గొట్టం కదా, గొట్టం రెండు బోట్లు కలిపి కట్టేసి ఆ మధ్యలో పెట్టి లాగుతాం మొత్తం.
అది చూసి ఎంత కష్టపడుతున్నాము గొట్టాలు.
దాని కదా అదే పైకి వస్తుంది తోగులు.
ఆ గొట్టం కట్టి లాగుతాం, తోగులంతా నీటిలో పైకి లేస్తుంది. చూపిస్తాం మొత్తం లాగుతాం, స్కిప్ చేయకండి ఎక్కడైనా.
బోర్డు కింద నుంచి అన్ని వరకు వేస్తారు రా. బోర్డు పైకి రండి.
చూసారు గొట్టం ఎంత ఉందని.
ఈ బోర్డు పైకి
చూసి ఎంత కష్టపడతాం మొత్తం ఒక ఏట కోసం మేము. ధరని లాగేసి లోన్ లాగుతాం మొత్తం.
బోర్డు దానికే
పులస ఏట కోసం ఎంత కష్టపడతాం మేము.
ఆ బోర్డుని ఇటు నెట్టి పర్లేదు, ఆయా తీసుకొచ్చి తిరిగి అలాగండి. ఏదైనా ఒకటే.
ఎట్లా ఎట్లా ఏడతారు బోర్డులు, ఇలా ఉన్న బోర్డులు ఎట్లా ఎట్లా అంటారు. దాసున్నట్టుగా మాట్లాడతారు, దాసున్నారు బోర్డు అనుకుంటారు. బోర్డు ఎన్ని ఎట్టాడు బోర్డు ఎవరుకుంటారు అంటే ఆడి ఎట్టింది పళ్ళ ఎట్టాడు మేము కుదిలాగంటే బాగున్న బోర్డు వాళ్ళు ముందు రావట్లేదు, వెనక వస్తున్నారు.
ఎత్తులండి ఇంకా ఇప్పుడు బాగుంది నేను వేసిన వేసుకొచ్చలేరు. ఒరే ఎట్టులే
బాగున్న బోర్డు వాళ్ళు రావాలి కదా ముందుగానే.
చాలు చాలు బోర్డు దగ్గర.
బోర్డు కాండ్రా తాడవండి తాడవండి తాడవండి.
కింద కింద వేయండి, పర్లేదు, బోర్డు కొట్టుంది కదా.
బోర్డు పోయింది.
ఎవరు
ఆరేసి సపోర్ట్ ఉందిలే, వేయండి.
పైకి
కింద నొక్కేస్తాడు,
బోర్డు భద్రకెత్త
రెండు ముక్కలు నొక్కేస్తాడు.
బోటు ఎట్టండి, పెద్ద బోటు. నా బోటు ఎడతారు ఇందులో
బోర్డు వంతి బోర్డు వంతి
నా అయితే చిన్నవి
ఏందారా?
చెట్లు వేసిపోయింది.
లేగలే లేగుతుంది లేగలే.
మూడు వేసుకుంది.
చెట్లు వేసుకొని చెట్లు లేకుండా ఓ చెట్టు వెళ్ళిపోతుంటే మీరు చెట్టు పట్టుకునే ఊపుతున్నారు.
ఆ మూడెట్టేసుకుని
తీయండి, అది తీయండి.
ఏ తాడు తాడులు మయ తాడదమయ్యా బార్ మీద తప్పుకోతాడు.
అదే
దాని రవ్వ చూడు, దాని పిగర చూడు, అబ్బా చొల్లు చూడు, అబ్బా అబ్బా బాగుందబ్బా.
వెనకపోతుంది, వెళ్ళిపోయింది, వెనకపోతుంది బోటు.
అని చెప్పి చాలా బాగుందా?
అయ్య బాబు, ఇది చాలా బాగుందట.
పాడు పాడే ఆపరా.
చెప్పా.
అబ్బా పట్టు పట్రా బాబు,
ఏయ్ పాడండి, పాడా.
ఓన్లీ చల్ల పట్టు.
అదే.
పక్కనే చేసుకుంటే ఆడేమో చెట్టు తిప్పేస్తున్నాడు. పంక తల్లి చెట్టు ఇరిగిపోతుంది. ఎవరో తెలియదు ఆడదాడికి ఓటర్ అంటాను.
కాదు, అది తాగేస్తాం అడిగి ఏంటి అందరికి. ఇప్పుడు ఆనగట్టు ఆనగట్టు అదే ఎంత లేదు మాయా.
నేనే
చిన్నదే.
తిరగాలి అది తిరగాలి మూడు రాదు.
ఏదో ఏదో మాత్రం ఈ కొత్త ఏదో రాదా తప్పింది, రాదా రాదా
పోసాడా
తాడు దొరికెళ్ళిపోయి
జాగ్రత్త పడి ఉంటారు
మొత్తం వాళ్ళ వాళ్ళని దింపేసింది ఇది. ఇది ఒక మొత్తం వాళ్ళ దింపేసింది. ఇంకో చిన్న వాళ్ళే, వాళ్ళు ఎక్కువ
వాళ్ళు ఎట్టారు వచ్చినట్టు ఇక్కడ
ఇంకెట్లా ఇంక
మొత్తం అంతా ఒక కథ కింద తీస్తారా?
మొత్తం వాళ్ళంతా అదే.
దిగిరా తడిచిపోను, తడిచిపోతున్నాము.
అలాగే మనం ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.